హాయ్ ఎవ్రీవన్, ఈ రోజు టాపిక్ ఏంటి అనుకుంటున్నారా? Common noun. Common noun మామూలుగా వస్తువులు, ప్రజలు, ప్రదేశాలు వంటి వాటికి సంబంధించిన సాధారణ నామవాచక పదాలను కామన్ నౌన్స్ అంటారు. ఇవి ఏదైనా ప్రత్యేక వ్యక్తి, ప్రదేశం లేదా వస్తువుకు ప్రత్యేకంగా పేరు తెలియజేయవు. అంటే ఇవి ఒక విభాగం లేదా సమూహానికి చెందిన సాధారణ పదాలు మాత్రమే అవుతాయి. ఉదాహరణలు: country దేశం, boy బాలుడు, girl బాలిక, సిటీ పట్టణం. పైన చెప్పబడిన ఉదాహరణలను గమనిస్తే దేశం, బాలుడు, బాలిక, పట్టణం ఇవన్నీ సాధారణ పదాలు. కానీ దేశం పేరు ఏమిటో, ఈ పట్టణం పేరు ఏమిటో తెలియజేయలేవు. అందువల్ల ఇలాంటి సాధారణ పదాలను కామన్ నౌన్స్ అంటారు. Thank you for watching.